ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో పదమూడు మందికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా శాంక్షన్ కాబడి, మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా సిఫార్సు చేయబడి ఈవేళ పదమూడు మంది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వారికి వివిధ ప్రమాదాల్లోనూ ఆపరేషన్ చేసుకున్న వారికి వారందరికీ కూడా సహాయం చేయడం జరిగింది. ఇది రమారమి పదహారు లక్షలు. ఇప్పటికి ఈ నియోజకవర్గంలో కోటి రూపాయలు పైబడి చేయడం జరిగింది. అతి త్వరలోనే ఇంకొక ముప్పై చెక్కులు కూడా రెడీ అయినాయి, అవి కూడా ఇస్తాం. చాలా సంతోషం. అదేవిధంగా ఈ సీఎం రిలీఫ్ అనేటువంటిది కొన్ని నిబంధనలకు లోబడి ఉంటుంది. తప్పకుండా వీరికి పూర్తిగా వారు ఖర్చు పెట్టిన డబ్బులన్నీ కూడా రాకపోవచ్చు. కాకపోతే ఎంతో కొంత ఈ చిన్న చిన్న కుటుంబాలు ఏమైనా ఇటువంటి ప్రమాదాలు జరిగినా, అనారోగ్యం గురైనా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడిపోయి చాలా వాళ్ళ ఆర్థిక పరిస్థితిని కూడా కుంగదీసే పరిస్థితులు ఉంటాయి. వారికి ఏదో వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడుగా గవర్నమెంట్ తరఫున రావాల్సిందంతా కూడా ప్రయత్నం చేసి మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వారి చొరవతో ఈ కార్యక్రమం జరిగింది. ఇది చాలా సంతోషం. ఈవేళ రమారమి పదహారు లక్షల రూపాయల చెక్కులు పదమూడు మందికి పంపిణీ చేయడం జరిగింది. తప్పకుండా వీరికి ఎంతో కొంత సహాయపడినందుకు వారందరికీ కూడా ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా వీరందరి తరఫున మన ధన్యవాదాలు తెలియజేస్తాం. సరే, ఇవన్నీ మారాను సార్, అయిపోయింది సార్. ఆ రాజకీయం వేరు, ఈ రాజకీయం సరికొత్త రాజకీయం. అర్థమైందండి? జనసేన అంటే సరి నిజంగా అండి సరికొత్త రాజకీయం.